హాయ్ హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నానండి. ఓకే అండి, ఈరోజు వా వ్లాగ్ వచ్చేసి ఇంకా నేను బయటికి వెళ్ళొచ్చు అనమాట. నేను మగ్గం వర్క్ వేస్తానని చెప్పినాను కదా, కొన్ని నా జాకెట్లు మగ్గం వర్క్ జాకెట్లు వేసినటివి అదే నేను వేసినాను. స్టిచ్చింగ్కి పక్కన ఇస్తాను. పక్కన ఎందుకు ఇస్తానంటే నేను మామూలుగా కుడతాను ఇంట్లోనే, కొంచెం కుట్టే ఇంట్రెస్ట్ లేక బయట ఇచ్చినాను అనమాట. స్టిచ్చింగ్కి బయట ఇచ్చినాను, వర్క్ మాత్రం నేనే వేసినాను. అవి మీకు చూపిస్తాను, ఇప్పుడే తెచ్చినాను. జాకెట్లు అయితే వర్క్ నేనే వేసినా కాబట్టి ఇంకా బాగానే వేసినానండి. స్టిచ్చింగే కొంచెం బాగానే ఉంది, కానీ ఎక్కువ రోజులు పెట్టినాను కదా, అంటే స్టిచ్చింగ్కి ఇచ్చి నేను చాలా రోజుల వరకు తీసుకురాకుండా అట్నే పెట్టేసినాను అనమాట. చూసారు కదా, వర్క్ అయితే నేను మంచిగా నేస్తా, పర్లేదు. ఈ డిజైన్ వేసిన అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇవి హ్యాండ్స్ అనమాట, ఇవి హ్యాండ్స్. ఇది వచ్చేసి ముందర ముందరకు వస్తుంది, ఇటువైపు వస్తుంది అనమాట హ్యాండ్స్. మేడ చూపిస్తా, మేడ వచ్చేసి ఇటు ఉంటుందండి. పండగ వస్తుంది కదా, ఇవి వర్క్ వేసి నేను చాలా రోజులు అయింది, కానీ ఇంకా సందర్భం వచ్చింది, ఇంకా వేసుకోవాలని ఇంకా కుట్టించుకున్నాను అనమాట. ఇంకొకటి అండి, ఇంకొకటి చూపిస్తా మీకు. స్టిచ్చింగ్ ఇప్పటి నుంచి నేనే చేసుకోవాలనుకుంటున్నా. ఇంట్లో మెషిన్ ఉంది కదా, ఊరికే బయట ఇచ్చి ఎందుకు ఊరికే డబ్బులు బొక్క. ఇంకోటి చూపిస్తా మీకు. నాలుతే ఇవి సింపుల్ డిజైన్లే, మరీ హెవీ కాదు, అది కొంచెం హెవీగా ఉంటుంది. సింపుల్ డిజైన్, ఇది సింపుల్ డిజైన్ అండి, సింపుల్ డిజైన్. ముందర వచ్చేసి ఇది ముందర, వెనకాల ఇలా ఉంటుంది. సింపుల్ డిజైనే, కానీ బ్లూ మీద బ్లూ మీద వచ్చేసి అది కొంచెం మంచిగా కానొస్తుంది, అంతే అండి. ఈ రెండు జాకెట్లు అయితే నేను ఈరోజు స్టిచ్చింగ్ ఇప్పించుకొచ్చుకున్నా. బాగానే కుట్టినారండి, పర్లేదు. రెండు జాకెట్లు స్టిచ్చింగ్ బాగానే చేసినారు, నాకైతే పర్లేదు అనిపించింది. వన్ ఫిఫ్టీ తీసుకుంది ఆమె జాకెట్కు. ఒక జాకెట్ కుట్టినందుకు లైనింగ్ మన మనదే, ఒక జాకెట్ కుట్టినందుకు నూట యాభై రూపాయలు తీసుకుంది. ఈ వర్క్ వచ్చేసి ఒక రెండు వేలు ఈ వర్క్ వేస్తే బయట. ఒక ఇది మాత్రం ఒక థౌజండ్ రూపీస్ ఈ వర్క్. ఇంకా నేనే వేసుకున్నా కాబట్టి బయట మనీ బాగానే, ఇప్పుడు ట్రెండింగ్ అందరూ వర్క్ జాకెట్లు వేసుకుంటున్నారు కదా, అలా.
ఓకే అండి, ఇదే అండి. ఇప్పుడు వచ్చినాను జాకెట్లు చూసి ఇంకా వేసుకొని చూసి కొంచెం పర్లేదు అనిపించింది. ఇప్పుడు నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చట్నీ చట్నీ చేసుకోవాలనుకుంటున్నాను అండి. ఏంది పొద్దునూకులు అంటే ఎప్పుడు కూరగాయలు తిని తిని నోరు చప్పబడిపోయింది. ఇప్పుడు ఘాటుగా కారంగా వంకాయ చట్నీ చేస్తున్నాను. రే ఫోన్ వస్తుంది. ఇప్పుడైతే నేను వంకాయ కొంచెం పచ్చిమిర్చి అవి అన్నీ ఏం చేసి ఒక చట్నీ వేసుకుంటానండి. My favourite chutney ఇది. బుడలు వేసి పండ్లు పచ్చిమిరపకాయల నుంచి చేస్తారు కదా, నేను ఇంతకు ముందు కూడా చేసి చూపించిన. My favourite chutney అది. మగ్గం వర్క్ జాకెట్లు వర్క్ వర్క్ వేస్తే బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఆ వర్క్ తగ్గట్టుగా మనిషి కూడా ఉండాలా, అంటే మంచిగా లావుగా. నా చేతులు ఎంత సన్నగా ఉన్నాయి కదా, కొంచెం మనుషులు లావుగా ఉండి వర్క్ చేతి నుండి వేసుకుంటే సూపర్గా అదిరిపోతుంది, అంటే అదిరిపోతుంది. మీరు ఎవరైనా మగ్గం వర్క్ వేసుకోవాలనుకుంటే నాకు నంద్యాలలో ఉండేవాళ్ళు నంద్యాలలో ఉండేవాళ్ళు మగ్గం వర్క్ వేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో కామెంట్ చేయండి. అట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కొంచెం తక్కువ వేపిస్తా వేసిస్తా మీకు. నా సబ్స్క్రైబర్లు ఎవరన్నా అడిగినారనుకో మగ్గం వర్క్ జాకెట్, నేను నిజంగానే వర్క్ వేసిస్తా వాళ్ళకి. నిజమేనండి, మళ్ళీ ఉట్టిది అనుకున్నారు. ఇప్పుడైతే పల్లీలు ఏం చేసుకున్నా అండి, బుడల చట్నీ వేస్తాను అని చెప్పినా కదా, పల్లీలు వేయించుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి మీకు చూపిస్తా, నా వంట మీకు చూపిస్తా, చూసి నేర్చుకోండి. పచ్చిమిర్చి వేసేసిన ఒక్క రెండు చిన్న అవి ఏంటి వంకాయలు, ఆనియన్స్. మా ఇంట్లో ఫైవ్ మెంబర్స్ కాబట్టి నేను కొంచెం చట్నీ ఎక్కువనే వేస్తున్నాను. మీరు ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసుకొని వేయండి, మళ్ళీ చట్నీ వేస్ట్ కాకూడదు కదా. తగినన్ని టొమాటోస్ పువ్వులాగా కోసినాను. ఇప్పుడు నా చేతిల్లో పచ్చడి అవుతుంది ఇది. ఈరో ఈరోజు ఒక మనిషి దగ్గరికి వచ్చిన, చెప్పినా కదా వర్క్ జాకెట్లు ఇచ్చేసిన అని, అటు అటు నుంచి అటునే మా డార్లింగ్ అయిన సావిత్రి అక్క దగ్గరికి వచ్చినాను. అంటే ఆమె నేను అక్క అంటాను, నిక్ నేమ్ డార్లింగ్ అనమాట. అది నేను పెట్టుకున్నాను పేర్లు, నిక్ నేమ్ నేను పెట్టుకున్నాను. ఆమె దగ్గరికి వచ్చినాను. చాలా రోజులైంది పోక ఆమె దగ్గరికి.
బాగా ఇప్పుడు బాగా ఇంకా వాళ్ళు వర్క్ చేస్తుంటారు, డిజైన్ మంచి మంచి డిజైన్స్ అంటారు. ఇంకా ఆమె దగ్గర కూర్చొని వర్క్ అన్నీ చూసి నవ్వి నవ్వి నా బుగ్గలన్నీ నొప్పి ఇస్తున్నాయి అన్నమాట. అంత జోకులు వేసుకుంటున్నారు వాళ్ళు ఆడ. పనికి పని నేర్చుకోవచ్చు, టైం పాస్ అవుతుంది. ఇంట్లో లేడీస్ ఎక్కువ ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఆట బయటి ప్రపంచానికి పోయి ఆడ కొంచెం పని చేసుకుంటూ మనకేమన్నా తెలియని ఉంటే తెలుసుకోవచ్చు, వర్క్ గురించి కానీ ఏ దాని గురించి అయినా కానీ. మరీ పిచ్చి పిచ్చి కబుర్లు అయితే ఏం చెప్పుకోము జాకెట్ల గురించి. ఇవన్నీ వేయించుకుంటున్నానండి. ఈ పండ్లు, పచ్చిమిరపకాయలు, టమాటోస్, ఆనియన్స్, ఒక రెండు వంకాయలు వేసినాను. ఇవన్నీ వేయించుకొని దంచి చూపిస్తాను మీకు. మళ్ళీ ఈ వీడియో లాంగ్ అయితే ఎవరు చూడకుంటున్నారు. అక్క వాళ్ళ సావిత్రి అక్క అని చెప్పినాను కదా, వర్క్ చేస్తుంటుంది. అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వీడియో కాల్ చేసి ఎంత బాగా జోకులు వేసుకుంటున్నారంటే అంత బాగా జోకులు వేసుకుంటున్నారు. మే ఏంది మేమే మీరు మీ పిల్లలను బడి పంపించండి మే అని నాకైతే బాగా సరదాగా అనిపించింది. మా వాళ్ళు ఉన్నారు, హాయ్ అంటే హాయ్ అంటారు, బాయ్ అంటే బాయ్ అంటారు. పక్కన వాళ్ళని చూసి నేర్చుకోండి మే, వాళ్ళు ఎప్పుడో పురాతన కాలం మనుషులు, వాళ్ళు ఎంత బాగా వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటున్నారు. మా వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారు ఒక్కళ్ళన్నా, నేర్చుకోండి మే పక్కన వాళ్ళని చూసి. ఎంత బాగా వీడియో కాల్ మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టినారు, ఒరిజినల్గా మాట్లాడుతున్నారు వాళ్ళు. మే ఏం చేస్తున్నావు మే అని నాకైతే బాగా అనిపించింది, రియల్గా అనిపించింది. పక్కన మన సిస్టర్లు ఎట్టా మాట్లాడుకుంటారో అట్ట. అంతా ఏం చేసినానండి, ఘాటు వస్తుంది. పల్లీలు ఇప్పుడు దంచుకుంటా చూడండి. ఇప్పుడైతే నేను దంచుకుంటున్నా అండి. జీడిపప్పులు వేసి కొంచెం ఉప్పు వేసి దంచుకొని, ఇంకా దంచేదని చూపించాలి మీకు. ఇంకా పండ్లు పండ్లు పచ్చిమిరపకాయలు వేయించి చేసుకుంటే రోట్లు వేసుకొని దంచుకొని మళ్ళీ మిక్సీలో అంటే బాగుండదు. మొత్తం దంచినాక చూపిస్తే మీకు. తినాల నాకు ఆకలి అవుతుంది. మా నాన్న రోటి పచ్చళ్ళు బాగా చేస్తాడండి. ఇలా రోట్లో దంచేటివైతే ఉల్లిగడ్డ చట్నీ కానీ, మామూలుగా రకరకాల చట్నీలు ఉంటాయి కదా, మామిడికాయ చట్నీ బాగా చేస్తాడు. ఇంకా మన పచ్చడి రెడీ అయిపోయింది, ఇంకా తినాలి. నాకైతే తెగ ఆకలేస్తుంది. వేడివేడి అన్నంలో వేసుకొని పచ్చడి తింటే సూపర్ ఉంటుంది. నోటికి బాగా కారం కారం ఉప్పు ఉప్పు పండ్లు పచ్చిమిరపకాయలు వేయించుకొని నూరుకుంటే ఒక్కొక్కసారి నోరు బాగాలేనప్పుడు నేను ఇదేం పెద్ద వంట నాక అట్ట కాదు, ఇదేం పెద్ద వంట నా అమ్మ చూపించాను యూట్యూబ్లో అనుకుంటారు కదా చాలామంది. ముఖ్యంగా మగ్గం వర్క్ జాకెట్లు వేసినాను కదా, చూపించినారా? అవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకోటి, ఎవరైనా మన ఛానల్ కొత్త చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. ఇదేం వేడి వేడి అన్నం కాదు, పొద్దున్న చేసిన అన్నం. వేడి వేడి అన్నం చేసుకొని మీరైతే వేడి వేడి చేసుకోండి, నేనైతే పొద్దున్న చేసుకున్న అన్నమే. ఇప్పుడు టైం మధ్యాహ్నం అయితే నేను పొద్దున్న అన్నం తినలేదు మాట, చపాతీ తిని వెళ్ళేసినాను. కారం బాగుంది, కారం బాగుంది. ఇదే అండి ఇవాళ వీడియో వ్లాగ్. ఓకే, అందరికీ బాయ్. ఆకలి అయితే నేను అన్నం తినాలా. Bye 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 bye. Like చేయండి ఖచ్చితంగా, సరేనా?